ఒక్క నిమిషం సార్, మీరు కూడా. ఓకే.
ఇది అల్ట్రాసౌండ్ స్కాన్. ఇది రెండు అల్ట్రాసౌండ్. ఇది ఫీటల్ ప్రెగ్నెన్సీ స్కాన్. ఫస్ట్
ఒక నిమిషం ఉండండి.
ఆ పాప కాల్.
తెలుసు నాకు.
ఓకే.
డాక్టర్ శాంక్షన్ చేసిన దాన్ని బట్టి
డాక్టర్ రాసిచ్చిన దాన్ని బట్టి రిపోర్ట్ ఇచ్చి
స్కాన్ చేస్తారు. పెట్ సిటీ కూడా తీసుకొచ్చేస్తున్నారు.
Okay, thank you.
సరిపోతుంది. మిషన్ వస్తుంది.
ఎక్స్పీరియన్స్ ఇది కూడా అందుకని మ్యామోగ్రఫీ కూడా కొంచెం బాగా కాన్సన్ట్రేట్ చేసి. అవును సార్. అవును సార్.
Okay sir.
Okay.
ఈ యొక్క యజమానులు కానీ ప్రజలకి ఎంతో కొంత సేవ చేయాలి, వ్యాపార దృక్పథమే కాకుండా ప్రజాసేవ కూడా చేయాలన్న ఆలోచనతోటి ఇన్ని సదుపాయాలను ఇక్కడ తీసుకురావడం జరుగుతూ ఉంది. మరి ఏఎస్ఎన్ రాజు గారు మొదట లక్ష్మీ డయాగ్నోస్టిక్ సెంటర్ అని చెప్పి బ్లడ్ బ్యాంక్ అది కూడా పెట్టి ఎన్నో ఏళ్ళ నుంచి గత 30, 35 సంవత్సరాలు, 40 సంవత్సరాల నుంచి కూడా అక్కడ నడపడం, మరి ఇప్పుడిప్పుడు అనేక మంది రావడం జరుగుతుంది. కానీ మొదట్లో బ్లడ్ బ్యాంకు ఆయన ఎంతో సమర్థవంతంగా నిర్వహించడం జరిగింది. వారికి సంబంధించినటువంటి వారి అబ్బాయి, వారి కోడలు, ఆయన వారందరూ కలిపి ఈ యొక్క స్కానింగ్ సెంటర్ ఏర్పాటు చేసి ప్రజలకి మనం విజయవాడ కానీ లేకపోతే హైదరాబాద్ కానీ వైజాగ్ కానీ వెళ్ళి ఏదైతే ఈ పరీక్షలు చేయించుకుంటామో అవన్నీ కూడా మరి ఇక్కడ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం చాలా సంతోషకరం. అటువంటి విషయాల్ని చేసినటువంటి భీమవరం యొక్క డయాగ్నోస్టిక్ సెంటర్ వారికి, లక్ష్మీ డయాగ్నోస్టిక్ సెంటర్ వారికి, ఇదేంటంటే ప్రైమ్ స్కాన్స్ వారికి కూడా చాలా అభినందనలు తెలియజేసుకుంటాం.
అండి, నా పేరు దీపక్ చక్రవర్తి, నేను ప్రైమ్ స్కాన్స్ మేనేజింగ్ డైరెక్టర్ని. ఈ మన ప్రైమ్ స్కాన్స్లో mammography, ultrasound, x-ray, dental OPG ఈ నాలుగు మొడాలిటీస్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నాలుగిట్లో కూడా మనం అల్ట్రాసౌండ్, మ్యామోగ్రఫీ చాలా హై ఎండ్ ఎక్విప్మెంట్స్తో, చాలా న్యూ ఏజ్ టెక్నాలజీస్ వాడి ఎక్విప్మెంట్ తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఏంటంటే పేషెంట్కి ఒక మెరుగైన ట్రీట్మెంట్ ఇవ్వడం కోసం. అండ్ ఇప్పుడు కొన్ని కొన్ని టెస్టుల కోసం విజయవాడ వెళ్ళవలసి రావడం, హైదరాబాద్ వెళ్ళవలసి రావడం, ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని అప్పుడు ఆ ఎక్స్పీరియన్స్తో హైదరాబాద్లో చదువుకున్న ఎక్స్పీరియన్స్ బయట ఇవన్నీ తీసుకుని వచ్చి మన భీమవరంలో, మన టౌన్లో మన ఈ సర్వీసెస్ అందజేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. సో దీన్ని అందరూ కూడా యూటిలైజ్ చేసుకుని బాగా హెల్ప్ చేస్తారు, యూజ్ చేసుకుంటారని అంటున్నాను.
ఏఎస్ఎన్ రాజు, లక్ష్మీ డయాగ్నోస్టిక్స్ 1989లో ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి ఎప్పటి వరకు కూడా ల్యాబొరేటరీ ద్వారా అందుబాటులో, సమాజానికి అందుబాటులో ఉండడం జరిగింది. అదేవిధంగా 99లో బ్లడ్ బ్యాంక్ని మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసి భీమవరంలో అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా చేయడం జరిగింది. ఇది పూర్తిగా అందరి సహాయ సహకారాలతోటి కూడా ఈ బ్లడ్ బ్యాంక్ యొక్క సేవల్ని అందచేయడం జరుగుతుంది. సో ఈరోజు మా అబ్బాయి, అమ్మాయి కోడలు వీళ్ళ తను DNB radiology and fetal medicine అది చేసి భీమవరంలో ప్రైమ్ స్కాన్స్ అనే ఒక డయాగ్నోస్టిక్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా చేసేటటువంటి అన్ని సేవల్ని కూడా తప్పనిసరిగా అందరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you.
Scans అన్నీ చేయొచ్చు. అంటే చిన్న చిన్న లోపాలు ఉన్నాయి కూడా చాలా తేలిగ్గా కనుక్కుని, అలా ఉన్నాయి ఫర్దర్ టెస్ట్ చేయించుకుని, జెనెటిక్ టెస్టులు చేయించుకుని వచ్చే ప్రెగ్నెన్సీలో అవి రాకుండా ఎలా చేయాలి అనేది కూడా మన దగ్గర ఉంటుంది. అన్ని జెనెటిక్ టెస్టులు కానీ ప్రెగ్నెన్సీకి సంబంధించిన అన్ని దాంట్లో వచ్చేసి కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి. ఆమ్నియోసెంటసిస్, కొరియోనిక్ విల్లస్ శాంప్లింగ్ అని, ఆమ్నియో రిడక్షన్స్ అని, ఇంకా ఫీటల్ రిడక్షన్స్ అని. ఇప్పుడు ఐవీఎఫ్ చేయించుకుని ఇద్దరు ముగ్గురు పిల్లలు ఒకేసారి ఉన్నప్పుడు దాంట్లో ఒకటి తగ్గించి ట్విన్స్గా ఉంచి దానివల్ల కాంప్లికేషన్స్ తక్కువ ఉండి ఈ రెండు హెల్తీ బేబీస్ని వాళ్ళకి ఇవ్వగలిగేలాగా ఒక బేబీని తీయడం, అలాంటి ఫీటల్ రిడక్షన్, ఇలా కాంప్లికేటెడ్ అవన్నీ ప్రొసీజర్స్ ఇక్కడ అందుబాటులో ఉంటాయి.
ఇంకొకటి వచ్చేసి జనరల్ స్కాన్స్కి లాజిక్ P10 అని తీసుకున్నాం. దీంట్లో అల్ట్రాసౌండ్ హయ్యర్ ఎండ్ లివర్లో ఫైబ్రోసిస్ ఉన్నాయి బాగా తెలుసుకోవటం, బ్రెస్ట్ అల్ట్రాసౌండ్ చేయటం, దానికి హై ఎండ్ ప్రోబ్ తీసుకున్నాం. దాంట్లో ఎలాస్టోగ్రఫీ అనేది కూడా కొత్త సాఫ్ట్వేర్ ఉంది. సో దీనివల్ల క్యాన్సర్ అయ్యి ఈజీగా డిటెక్ట్ చేసి ముందుగానే గుర్తుపట్టి దానికి ట్రీట్మెంట్ ఇస్తే చాలా వరకు క్యూర్ చేయగలుగుతాం. వాళ్ళకి ప్రోగ్నోసిస్ బాగుంటుంది. సో ఎర్లీ డిటెక్షన్ అనేది చాలా అవసరం. అవేర్నెస్ తీసుకురావటం అవన్నీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడున్న టైంలో క్యాన్సర్ అనేది ఆల్మోస్ట్ చాలా పెరిగిపోయింది. ఇవన్నీ ముందుగా డిటెక్ట్ చేసుకుంటే మనం ట్రీట్మెంట్ కూడా చాలా బెనిఫిషియల్గా ఉంటుంది. లేట్ స్టేజెస్లో ఇంకా ఎక్కువైపోతుంది ట్రీట్మెంట్ కాస్ట్ అయ్యి. ఆ ఫర్దర్గా ప్రోగ్నోసిస్ వైజ్ కానీ ట్రీట్మెంట్ వైజ్ కానీ ఇవన్నీ తగ్గించాలంటే ముందు మనం ఎంత ముందు డిటెక్ట్ చేస్తే అంత మంచిది. సో అలాంటి డిటెక్షన్ అవన్నీ ఉంటాయి. తర్వాత కొన్ని ప్రొసీజర్స్ ఉన్నాయి, బయోప్సీస్ అని, ఎఫ్ఎన్ఏసిస్ అని, ఆస్పిరేషన్స్ అని. నీరు పట్టినప్పుడు, లంగ్స్ చుట్టూ నీరు పట్టినప్పుడు, లేకపోతే పొట్ట భాగంలో నీరున్నప్పుడు అవి అల్ట్రాసౌండ్ గైడెడ్గా తీయటము, దానివల్ల రిలీఫ్ వస్తుంది. తర్వాత అల్ట్రాసౌండ్ గైడెడ్ బయోప్సీస్, ఎఫ్ఎన్ఏసిస్ కూడా చేస్తాం. ఇప్పుడు క్యాన్సర్ లాగా అలా అనిపించినప్పుడు అది మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. కన్ఫర్మ్ చేయాలంటే చిన్న ముక్క తీసి పరీక్షకు పంపించాలి. అవి కూడా మేము ఇక్కడే చేసేస్తాము, నేనే చేసేస్తాను ఆ ప్రొసీజర్స్ అన్ని. ఇవి అల్ట్రాసౌండ్కి సంబంధించి ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి. తర్వాత మ్యామోగ్రఫీ మెషిన్ ఒకటి తీసుకున్నాం. సో మ్యామో ఎప్పుడైనా సరే అల్ట్రాసౌండ్, ఎక్స్రే రెండు కలిపి రిపోర్ట్ ఇవ్వాలి. అదే కంప్లీట్ రిపోర్ట్ పేషెంట్కి యూస్ఫుల్ అన్నమాట. సో అందరూ 40 ఇయర్స్ దాటిన తర్వాత ఖచ్చితంగా ఇయర్లీ వన్స్ మ్యామోగ్రఫీ చేయించుకోవాలి, ఎర్లీ డిటెక్షన్. ఇవన్నీ prevention is better than cure అంటారు కదా. సో ఆ ప్రివెన్షన్ ముందు ఎర్లీ డిటెక్ట్ చేస్తే క్యూర్ కూడా మనం ఈజీగా ఇవ్వగలుగుతాం పేషెంట్స్కి. అందుకని ఫీమేల్స్ వాళ్ళకి కంఫర్టబుల్గా ఉంటుంది. బ్రెస్ట్ ఇమేజింగ్ అనేసరికి చాలామంది జెంట్స్ ఇలా అంటే కష్టపడతారు కదా. సో ఫీమేల్ అనేసరికి కొంచెం బాగా మనం వాళ్ళకి ముందుగా అవేర్నెస్ క్రియేట్ చేసి డిటెక్ట్ చేసి వాళ్ళకి కావాల్సిన టెస్టులు కూడా అన్నీ చేసేలాగా ప్లాన్ చేసాం. ఇంకొకటి ఎక్స్రే ఒకటి ఉంది అండ్ ఓపీజీ డెంటల్ x ray. ఇంతవరకు అన్నీ అవైలబుల్ ఉంటాయి. మీరు సండేస్ కూడా కొంతవరకు అవైలబుల్ ఎమర్జెన్సీస్ అయ్యి చూస్తాము. మిగతా డేస్లో చాలా వరకు అవైలబుల్ ఉంటాము. ఇన్ కేస్ ఏమైనా ఎమర్జెన్సీస్ ఉంటే కూడా వచ్చి అటెండ్ అయ్యేలాగే చూస్తున్నాము. సో ఈ సేవలన్నీ మీరు అందరూ వినియోగించుకోవాలని అందరినీ కోరుతున్నాను.